yesu ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది. సహోదరుడా, సహోదరి, ఈ గ్రామ ప్రజలకు గొప్ప సువార్తమానం ఏందంటే yesu ప్రభుని గురించి మీకు తెలియజేయడానికి ఈ యొక్క గ్రామానికి వచ్చినాము. పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చినని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. పాపులు ఎవరంటే ఈ లోకములో జంతువులు, పక్షులు, ఈ జంతువులు ఈ పక్షులు కాదు, కానీ మానవుడే ఈ లోకములో పాపము చేసి పాపిగా ఉంటున్నాడు. ఎందుకంటే జంతువులు, పక్షులు ఈ భూమి మీద జీవరాశులు నరహత్యలు చేయవు, కుట్రలు పన్నవు, ఇతరుల సొమ్ము దోసుకోదు. కాబట్టి మానవుడు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు, త్రాగుతూ ఉంటుండు, వ్యభిచారం చేస్తుండు, నరహత్యలు చేస్తున్నాడు, ఎన్నో కుట్రలు పన్ని తన సహోదరుల పట్లనే సహోదరుల పట్లనే అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ పాపములు తీసివేయటకు వచ్చినాడు. మరి పాపములు ఎందుకు తీసివేయాల మానవునికి? మరి పాపములు ఎందుకు తీసివేయటకు యేసుక్రీస్తు వచ్చిండంటే పాపం వల్ల వచ్చు జీతము మరణం అంటా ఉన్నాడు. ఈ లోకంలో మనం కూలి పని చేస్తే కూలి దొరుకుతుంది, జాబు చేస్తే జాబుకు వచ్చిన జీతం వస్తుంది, ఇంకా ఏ పనికి పోతే ఆ జీతాలు మనకు వస్తాయి. అయితే పాపము చేయటం వల్ల మానవునికి వచ్చే జీతం ఏంటంటే మరణము. ఇక్కడ ఎవరిని నమ్మినా ఎవరిని విశ్వసించినా మరణిస్తావు, కానీ మనిషికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి ఇక్కడ శరీర రకంగా మరణిస్తావు, రెండవది ఆత్మ రకంగా మరణిస్తావు. అయితే యేసుక్రీస్తు పాపములో మానవుడు చచ్చిపోతే నరకానికి వెళ్తాడని ఆ రెండో మరణము తప్పించుటకు వచ్చినాడు. ఆయన నమ్ముకుంటే రెండో మరణము తప్పించబడుతుంది. నీ పాపములకి క్షమించుటకే, తీసివేటకే, నిన్ను రక్షించుటకే, నరకము తప్పించుటకే ఆ calvary శిలువలో రక్తాన్ని గార్చి ప్రాణత్యాగం చేసి మూడవ దినమున సమాధిని గెలిచి మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. మళ్ళా తిరిగి రానయున్న ప్రభు ఉన్నాడు. అందుకనే పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. కాబట్టి సహోదరుడా, సహోదరి, మన ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తే అతన్ని ఎన్నిసార్లు అంటామో, గుర్తొచ్చినప్పుడల్లా నువ్వు ఈ పని చేసినావు, ఈ పాపం చేసినావు, ఈ పాపం చేసినావు అంటాం. అయితే దేవాది దేవుడు ప్రపంచ మానవులందరినీ ప్రేమించి మానవుని ఎలాంటి పాపమైనా తీసివేయటకు వచ్చినాడు. నువ్వు ఎలాంటి పాపివైనా సరే yesu ప్రభు చెంతకురా. నువ్వు బాధపడకు, దుఃఖపడకు, నీ కుటుంబం అసహించుకుంటుందని, నీ యొక్క చుట్టుపక్కల నిన్ను దూషిస్తున్నా బాధపడకు. నిన్ను ప్రభు పిలుస్తున్నాడు, నిన్ను ప్రభు ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రభు రక్షించడానికి ఆయన ఇక్కడికి వచ్చి మమ్మల్ని పంపాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి రక్షణ పొందు.